ఇప్పుడు మీరు వినబోయే కథ పేరు కళాయి శాస్త్రం. అజయ్ ప్రసాద్ గారు రాసిన గాలిపొరలు అనే కథా సంపుటంలో ఉంది. ఈ పుస్తకం కొనుక్కోవడానికి కావాల్సిన లింక్ని షో నోట్స్లో ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కథపై మీ అభిప్రాయాన్ని స్పాటిఫై యాప్ ద్వారా తెలపవచ్చు. ప్రతి మనిషి జీవితంలో తారసపడే నిరంతరమైన వెతుకులాట గురించి రాసిన చక్కటి కథ కళాయి శాస్త్రం. ఆ మధ్యాహ్నం పాత పుస్తకాల కొట్టులో ఉన్నాను. మే నెల కావడం చేత లోపలంతా వేడి. గాలాడని ఒక్కపోతలో చెక్క బీరువాల మధ్య పాత పుస్తకాల వాసనలో నాతో పాటు లోపల మరో ఇద్దరు కస్టమర్లు పుస్తకాలు వెతుక్కుంటున్నారు. రోడ్డు మీదకుండే ఈ పుస్తకాల కొట్టు వెనకాల కృష్ణా కాలువ. కొట్టు ముందుండే రోడ్డు మీద పెద్ద హడావుడేం ఉండదు. ఈ కొట్టతన్ని 15 ఏళ్ల నుంచి, అంటే నా కాలేజీ రోజుల నుంచి చూస్తున్నాను. 10 ఏళ్ల క్రితం కాలేజీ చదువయ్యాక మా ఊరు అద్దంకి విడిచిపెట్టి ఈ విజయవాడకు వచ్చేసాను. ఇన్నేళ్ల బట్టి ఈ కొట్టు అలానే ఉంది. మొదటిసారి చూసినప్పుడు అతడికి పొడవాటి గడ్డం ఉండేది. అతడు పుస్తకాలు చదవడు కానీ ఏ ఏ పుస్తకాలు ఎవరు కొంటారో చెప్పగలడు. కొనేవాళ్ల ఆతృతను బట్టి అప్పటికప్పుడే ధర నిర్ణయిస్తాడు. ఇతడి దగ్గర మొదట్లో రూపాయి పావలా ధర ఉన్న ఒక పాత పుస్తకాన్ని 250 పెట్టి కొన్నాను. పుస్తకాలు అమ్మడంలో అతడు దురాశపరుడని నేను, కొనడంలో నేను పరమ పిసినారని అతడు వాదులాడుకుంటాం. మా ఇద్దరి పరిచయాన్ని అంతకుమించి నేనే పెంచలేదు. అతడు చాలామందితో వాదులాడడం చాలాసార్లు చూశాను. ధర చెప్పడంలో ఏమాత్రం మొహమాటం ఉండేది కాదు. ఆవేశంలో ఉలిక్కిపాటున ఎప్పుడు ఏమి మాట్లాడతాడో తెలీదు. మాట్లాడేటప్పుడు లేచి కొట్టులోనే పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ అటు ఇటు తిరుగుతుంటాడు. అతడి గొంతు పెద్దది. మాట్లాడుతుంటే రెండు బజార్ల అవతలకు కూడా వినిపిస్తుంది. అలా మాట్లాడేటప్పుడు ఒక్కోసారి ఎవరూ కదిలించకపోయినా మాటలు వాటంతటవే రాజకీయాల వైపు మళ్ళేవి. అతడి ఆవేశం మరి కాస్త ఎక్కువయ్యేది. సాధారణంగా ఎప్పుడు చూసినా కొట్టు ముందు చాపరుచుకుని పాత పుస్తకాలకు అట్టలు వేస్తూనో చినిగిపోయిన కాగితాలను అతికిస్తూనో ఉండేవాడు. ఒకసారి అలా రాజకీయాల గురించి మాట్లాడుతున్నప్పుడు ఇంటి నుంచి కాబోలు అతని భార్య ఫోన్ చేసింది. అతడు ఒక పక్క అలా మాట్లాడుతుండగానే ఫోన్లో స్పీకర్ ఆన్ అయింది. అవతల నుంచి, ఏంది మాట్లాడుతున్నా, బేరం వచ్చినప్పుడు వాదం పెట్టుకోమాక, అయ్యన్నీ నీకెందుకు అన్న మాటలు పైకి వినిపించాయి. అతను తత్తరపడి, అబ్బబ్బే అయ్యేం మాట్లాడలేదు, వాదనేం లేదు, ఉన్న సంగతి చెప్తున్నా. అలా కాదు, అలా ఏం ఉండదులే, అలా ఎందుకుంటుంది అన్నాడు.
నడివేసవి మధ్యాహ్నం ఉక్కపోతలో ఆ పాత పుస్తకాల బీరువాల మధ్య నిలబడి అలా కావలసిన పుస్తకం కోసం వెతుకుతుండగా బయట నుంచి ఎవరో కళాయి శాస్త్రం ఉందా అండి అని అడగటం వినిపించింది. నేను కాస్త యువతలకు అడుగుపెట్టి బయటకు చూస్తే ఎవరో వ్యక్తి ఎండలో నిలబడున్నాడు. అప్పుడే నీళ్లతో మొహం కడుక్కున్నట్టుగా చెంపల మీద చెమటలు గారుతున్నాయి. అంత వేడిలోనూ అతడు నవ్వుతూ ఉన్నాడు. అతడి ఒంటి మీద మాసిన చొక్కా, ఎడం భుజానికి వేలాడుతున్న అతుకుల సంచి, ఆ వెనక తాడుకు వేలాడే మంచినీళ్ల ప్లాస్టిక్ బాటిల్. అతడిని చూస్తుంటే చిన్నప్పుడు బాగా ఎరిగిన మనిషిని పెద్దయ్యాక మారిన రూపురేఖలతో చూస్తున్నట్లుంది. చూసే కొద్దీ బాగా ఎరిగిన మొహమే అనిపిస్తోంది. గుర్తుపట్టని తెలిసి తెలియని పోలికలు. చెక్క స్టూల్ మీద కూర్చున్న షాప్ ఓనరు అతడు అడిగింది విని అర్థం కానట్టుగా, ఏం కావాలి మళ్ళీ చెప్పు అని గట్టిగా అడిగాడు. బయట నుంచున్న మనిషి ఇంకా అదే నవ్వుమొహంతో కళాయి శాస్త్రం కావాలి అన్నాడు. చూడ్డానికి పిచ్చివాళ్లే అనిపించాడు. అనిపించడం ఏమిటి, పిచ్చివాడే. కాస్తంత నుదురు వెనక్కి జరిగిన నడి వయసు మొహం. ఆ మొహం మీద గీతల్లో అంతకు ముందెక్కడో చూసిన మనిషిని గుర్తుకు తెచ్చుకోవడానికి ఇంకా ప్రయత్నిస్తున్నాను. షాప్ ఓనరు అతడు చెప్పిన దానికి ఉలిక్కిపడి, కళాయి శాస్త్రమా అని వచ్చిన మనిషి వంక కోపంతో విచిత్రంగా చూశాడు. అతడికి యువతల ఒక పక్కన బెంచి మీద తన బరువైన శరీరాన్ని రెండు చేతుల మీద వేసి ముందు కొంగి కూర్చొని కబుర్లు చెప్తున్న ఎర్ర చొక్కా తెల్లగడ్డపు మనిషి కూడా ఒక్కసారిగా గుండు దెబ్బతిన్నట్లు అదిరిపడ్డాడు. వాళ్ళిద్దరూ బిత్తరపోవడాన్ని చూసి కాస్త యువతలికొచ్చి బయట నిలబడిన మనిషిని పరిశీలించి చూశాను. అతడు అలానే నిలబడి నవ్వుమొహంతోనే మళ్ళీ, అవును, నాకు కళాయి శాస్త్రమే కావాలి అన్నాడు. షాప్ ఓనరు స్టూల్ మీద నుంచి తటాలన పైకి లేచి బయట నిలబడిన అతన్ని కొట్టబోయేవాళ్ల ముందు కురికి వదిలైన పంచె పైకి లాక్కుని సర్దుకుంటూ, ఎళవయ్యా ఎళ్ళెళ్ళు, కళాయి శాస్త్రం లేదు ఏదీ లేదు, అదుంటే నేను ఇక్కడెందుకుంటా అన్నాడు. బయట నుంచున్న మనిషి ఇంకా అక్కడే నిలబడి ఉండడంతో, ఎళ్ళమంటుంటే నీకు కాదు ఎర్ర చొక్కా మనిషి కూడా గద్దించాడు. షాప్ ముందల ఎండలో నీడ అవతలికి కదిలిపోయింది. అలా అవతలికి ఎవరో పిలుస్తున్నట్లు మరలగానే మా ఊర్లో ఎప్పుడూ లైబ్రరీలో కూర్చుండే శివలింగం చప్పున గుర్తుకొచ్చాడు నాకు. సందేహం లేదు, అతడు శివలింగమే, అతడే ఇతడు. ఎన్నో ఏళ్ల క్రితం కనుమరుగైన శివలింగం ఇవాళ ఇలా అనుకోకుండా పుస్తకాలు వెతుకుతున్నప్పుడే మళ్ళీ కనిపించాడు. శివలింగాన్ని గుర్తుపట్టినా పలకరించడానికి అతడు నాకు పరిచయమే లేదు. అద్దంకిలో నా చదువు సాగిన నాళ్ళు అతన్ని ప్రతిరోజు లైబ్రరీలో చూసేవాణ్ణి. ఆ ఊరిని విడిచిపెట్టాక అతన్ని క్రమంగా మర్చిపోయాను.
మా ఊరు అద్దంకిలో చడీ చప్పుడుండని ఒక వీధి చివర శాఖా గ్రంథాలయం ఉండేది. అదెక్కడో నడిబజార్నో లేక ప్రభుత్వ కార్యాలయాల మధ్యనో గాక వీధి చివర ఇళ్ల మధ్య ఉండేది. గ్రంథాలయ బంట్రోత్తు తెల్లటి తలపాగాతో బెంచి మీద కూర్చుని గోడ కానుకొని ఎప్పుడూ కునికిపాట్లు పడుతూ ఉండేవాడు. లోపలికి వెళ్ళగానే ముందు వరండాలో ఒకవైపు న్యూస్ పేపర్ల సెక్షను, మరోవైపు వెడల్పాటి బల్ల మీద మ్యాగజైన్లు ఉండేవి. మనుషులు కూర్చుని కూర్చుని ఆ చెక్క బల్లలు, బెంచీలు అరిగిపోయి ఒక వింత గోధుమ రంగులో మెరుస్తుండేవి. శివలింగం రెండు పూట్ల లైబ్రరీ తెరిచిన దగ్గర నుంచి మూసేదాకా దినా వారపత్రికల సెక్షన్లో కూర్చునేవాడు. అతడి పని పేపర్లను పత్రికలను చదవడం కాదు, తిరగేస్తుండటం, కాగితాల మధ్య వెతకడం, ఊరికే ఒకదాని తర్వాత ఒకటి. అదే పనిగా పేజీలు తిరిగేస్తూ కాళ్ళు ఊపుకుంటూ కాసేపు అటు ఇటు చూస్తూ మళ్ళీ చూపుడు వేలుతో నాలుక మీద తడెద్దుకుని పేజీలు తిప్పుతూ అలా. అతడికి మతిస్థిమితం ఉండేది కాదు. గ్రంథాలయ బంట్రోతికి అతడికి పడేది కాదు. పత్రికల బల్ల దగ్గరే స్టూల్ మీద కూర్చుని గోడకి చేరగిలబడి తల గోడ కానించి నిద్రపోయే ఆ బంట్రోత్తు ఒక్కోసారి ఉన్నట్టుండి కదలకుండా అలానే కళ్ళు తెరిచి శివలింగం వైపే చూసేవాడు. ఒకసారి శివలింగం చేతిలోని న్యూస్ పేపర్ని లాక్కుని విసురుగా టేబుల్ మీద పడేసేవాడు. శివలింగం మళ్ళీ దాన్ని తీసుకుని తిరిగేసేవాడు. లైబ్రరీకి చాలా మ్యాగజైన్స్ వచ్చేవి. నేను కాసే పేపర్లు, మ్యాగజైన్స్ పైపైన చూసి పుస్తకాలు వెతకడానికి లోపలికి వెళ్ళేవాడిని. అతడు ఎవరితో మాట్లాడేవాడు కాదు. నేను ప్రతిరోజు అతన్ని చూడటమే తప్ప గ్రంథాలయ నిశ్శబ్దంలో అతడితో మాట్లాడింది లేదు. ఒకసారి విజిటర్స్ రిజిస్టర్లో అతడు శివలింగం అని చిందరవందర తెలుగు అక్షరాలతో సంతకం చేయడం చూశాను. ఎప్పుడూ శుభ్రంగా ఉతికిన సాదాసీదా బట్టలు వేసుకునేవాడు. 15 ఏళ్ల తర్వాతే మళ్ళీ ఇలా చూడడం శివలింగాన్ని. అతడి నడివయసు వర్చస్సులో ఆనాటి మనిషిని పోల్చుకోగలిగాను. నా దగ్గరే గనక కళాయి శాస్త్రం ఉండుంటేనా దానికోసం జనం ఈ నుంచి బస్టాండ్ దాకా బార్లు కట్టేవాళ్ళు అన్నాడు ఓనరు వెనక్కి తిరిగి వచ్చి మళ్ళీ స్టూల్ మీద కూర్చుంటూ. బెంచి మీద కూర్చున్న ఎర్ర చొక్కా తెల్లగడ్డ మనిషి, కొనక్కర్లా, దాన్ని 5 నిమిషాలు చూడనిస్తే చాలు, జనం ఎగబడతారు అన్నాడు నవ్వుతూ తన బాణపొట్ట కదిలేలా. అవునవును, చూడనిస్తే చాలు అన్నాడు షాప్ ఓనరు మళ్ళీ తను కొడుతున్న పాత పుస్తకం పనిలో పడుతూ. నేను పుస్తకాలు వెతకడం అయిపోయింది. తీసుకున్న పుస్తకాలకి రేట్ చెప్పమన్నట్టు వాటిని బల్ల మీద పెట్టి, ఇంతకీ కళాయి శాస్త్రం అంటే ఏంటండి అన్నాను. షాప్ ఓనరు నా వంక వింతగా చూశాడు.
ఎర్ర చొక్కా మనిషి అందుకున్నాడు. మీకో తెలవకపోవచ్చులేండి, కళాయి శాస్త్రం ఎప్పటి నుంచో ఉంది. స్వతంత్రానికి పూర్వం యోగి వేమనకు ముందే, కాదు కాదు అంతకంటే ముందే, ఆ మాటకొస్తే ఎప్పటి నుంచో ఎవరికీ తెలీదు. పుస్తకాల బిల్లు చెల్లించి షాపు నుంచి బయటకు వచ్చాను. శివలింగం ఆ పక్కనున్న మరో పుస్తకాల షాపు ముందు నిలబడి అదే పుస్తకం గురించి అడుగుతున్నాడు. అదే నవ్వు మొహం. వాళ్ళేం సమాధానం చెప్పారో ఏమో, శివలింగం ఇంకెక్కడా ఆగకుండా గబగబా ముందుకెళ్ళిపోయాడు. అలా వెనక నుంచి చూస్తుంటే అతడి నడక గమ్మత్తుగా ఉంది. అతడు కాళ్ళు ఎత్తెత్తి వేస్తున్నాడు. వీపుకు వేలాడుతున్న ప్లాస్టిక్ నీళ్ల బాటిలు కాళ్లకు అడ్డం పడుతూ అతడు అడుగేసినప్పుడల్లా ముందుకి వెనక్కి ఊగుతోంది. చూస్తుండగానే అతడు జనం మధ్య కనుమరుగయ్యాడు. అయితే శివలింగం వెతకడం ఇంకా ఆపలేదన్నమాట. ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అతడు కాగితాల మధ్య, పత్రికల మధ్య ఇంకా దేనికోసమో వెతుకుతూనే ఉన్నాడు. నేను పుస్తకాల కోసం ఇంకా వెతుకుతూనే ఉన్నాను. మేమిద్దరం కొన్ని సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తున్నాం. ఇద్దరం మారలేదు. నాకు ఈ వెతకడం అనేది చిన్నప్పటి నుంచే, అంటే బహుశా 8వ తరగతి కావచ్చు, అలవాటై ఇన్నేళ్ళు వచ్చినా ఇప్పటికీ పోలేదు. మా లైబ్రరీ లోపల పుస్తకాలు చదువుకోవడానికి కూడా ఒక చిన్న రీడింగ్ రూమ్ ఉండేది. గుండ్రటి బల్ల చుట్టూ పాతబడిపోయి పట్టుసడలి ఎవరన్నా కూర్చుంటే అటూ ఇటూ ఊగే కుర్చీలు, 2-3 స్టూళ్లు, గోడకి చెక్క బల్లలకి మధ్య సాలీడుగూళ్ళు, లోపల పుస్తకాల చెక్క బీరువాల దగ్గర పాతకాలపు కాగితాల వాసన. అక్కడ మా స్కూల్ తెలుగు మాస్టారు జ్యోతి చంద్రమౌళి గారు తలుపు గుమ్మంలో నిలబడి పెరటి వెనక వైపు నుంచి వచ్చే పగటి వెలుతురులో ఒక చేతిలో పుస్తకంతో మరో చేత్తో పద్యపాదాలను వేళ్లతో గణించుకుంటూ ఎప్పుడన్నా కనిపించేవాడు. నేను అలా బల్ల ముందు కూర్చుని కనిపించిన పాత పుస్తకాలన్నీ చదువుతుండేవాడిని. సాధారణంగా నన్ను కొత్త పుస్తకాలు ఆకర్షించేవి కావు. నేను చదివిందల్లా పాత పుస్తకమే. కొన్నిటికి మొదలు చివర ఉండేవి కావు. రచయితల పేర్లు ఉండేవి కావు. ఉన్న వాళ్ళ పేర్లు గుర్తుండేవి కావు. వేళ్ళు తగిలి పసుపు రంగు కాగితాలు ముక్కలుగా రాలిపోతుండేవి. అలా నేను చదివిన పాతకాల పుస్తకాల్లో ఒకటి రహస్య కంకణం. మా ఊరు విడిచిపెట్టాక ఎక్కడా స్థిరంగా నిలవక, ఏ వ్యాపారంలోనూ స్థిరపడక, సంవత్సరాలు గడిచి వయసు మీద పడే కొద్దీ నాకు ఈ పుస్తకాలు వెతకడం అనేది ఇంకా ఎక్కువైంది.
నేను వెతికే ఎక్కువ పుస్తకాలు చిన్నప్పుడు చదివినవి, రచయితల పేర్లు మర్చిపోయినవి. కొన్ని పుస్తకాలను అందులోని వ్యక్తులను గుర్తుకు తెచ్చుకోవడానికి ఇప్పటికీ ప్రయత్నిస్తూనే ఉంటాను. ఈనాటికి ఫుట్పాత్ల మధ్య పాత పుస్తకాలు కనిపిస్తే నడిచే కాళ్ళు ఆగిపోతాయి. వాటి మధ్య నుంచుని నాకు కావలసిన పుస్తకం కోసం వెతుకుతూ నిలబడిపోతాను. లెనిన్ సెంటర్ దాటి 2 మలుపులు తిరిగాక కరెంటు స్తంభం దగ్గర ఆగాను. ఆ సందులో వెలిసిపోయిన బంగళా మొదటి అంతస్తులో సిబిరావు పనిచేసే ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు ఎప్పుడన్నా అతన్ని ఆఫీస్లో కలుస్తూ ఉంటాను. ఉదయం ఎన్ని గంటలకు వస్తాడో తెలియదు కానీ రాత్రి 9 దాటినా చివరి లారీ పంపించే వరకు అక్కడే ఉంటాడు. సిబిరావుగా నాకు పిలవడం అలవాటైన సిహెచ్ భాస్కర్రావు నేను అద్దంకిలో ఎలిమెంటరీ వరకు కలిసి చదివాం. ఆ తర్వాత హై స్కూల్ ఇంకేదో ఊళ్ళో చదివి సిబి తిరిగి మళ్ళీ కాలేజీ చదువులో కలిశాడు. అతడు కాలేజీ చదువు పూర్తయ్యాక సరాసరి ఇక్కడికే వచ్చి చేరాడు. ఆఫీసులో చేరినప్పుడు తెల్లగా చాలా లేతగా ఉండేవాడు. ఈ 15 సంవత్సరాల కాలంలో మనిషి లావయ్యాడు. తెల్లగా లేతగా ఉండే ఆ మొహం ముదిరి నల్లబడింది. జుట్టు వెనక్కి జరిగి మూతి మీద గుబురు మీసాలు ముందుకు సాగాయి. బహుశా అతడికి ఆ ఉద్యోగం వచ్చిన కొత్తల్లో అనుకుంటా ఏదో ఇళ్ల స్థలం అమ్మకానికి వచ్చిందని, మళ్ళీ అటువంటిది చవకలో దొరకదని నా దగ్గర 2 లక్షలు అప్పు తీసుకున్నాడు. సంవత్సరం దాటినా ఆ సంగతి ఎత్తలేదు. నేను ఆ సంగతి ఎత్తినప్పుడల్లా, ఇస్తానులే ఓయ్, నీ బోర్డు డబ్బులు ఎవడికి కావాలి అనేవాడు చిన్నప్పటి చనువుతో. అతడి వాలకం చూస్తే అప్పుడే ఇచ్చేట్లే మాట్లాడేవాడు కానీ ఇచ్చేవాడు కాదు. సంవత్సరం దాటి 6 నెలలు కూడా గడిచిపోయాయి. రాత్రుళ్ళు నిద్రపట్టేది కాదు. ఇస్తాడా ఇవ్వడా అన్న అనుమానంతో కొన్ని రోజులు కలవడం మానేసి హఠాత్తుగా కలిసేవాణ్ణి. గుర్తుకొచ్చి డబ్బు వాపసిస్తాడిని. మరికొన్నాళ్ళు ప్రతిరోజు పనిమాలా కలిసేవాణ్ణి. అయినా ఇవ్వలేదు. ఇక లాభం లేదని ఇంట్లో వాళ్లకు హాస్పిటల్ ఖర్చని ఒకరోజు ఒత్తిడి తెచ్చాను. 2 రోజుల తర్వాత అసలు తీసుకొచ్చి ఇచ్చాడు. ఆ తర్వాత 6 నెలలకు వడ్డీ కట్టించాడు. ఇదంతా జరిగి చాలా కాలం జరిగిపోయింది. ఆ తర్వాత దాని ప్రస్తావన మా మధ్య ఎప్పుడూ రాలేదు. నేను పుస్తకాల కోసం ఇటువైపు వచ్చినప్పుడల్లా అతన్ని కలుస్తూ ఉంటాను. లోపలికి వెళ్ళేసరికి అతడి చుట్టూ ఇద్దరు ముగ్గురు హమాలీలు, లారీ డ్రైవర్లు మూగున్నారు. ఆ హడావుడిలో నన్ను చూడగానే లోపలికి రమ్మన్నట్లు సైగ చేశాడు.
ఏంటి సంగతి, పుస్తకాల కోసం వచ్చావా అన్నాడు సిబిరావు లోపలికి పోగానే. తనకు తెలిసిన విషయమే, పలకరింపు కోసం. ఎదురుగా కూర్చున్నాక ఎవరికో టీ తెమ్మని చెప్పాడు. సిబిరావుతో పంచుకోగలిగే విశేషాలేవీ ఉండవు. నా చిన్ననాటి జ్ఞాపకాల్లో అతడొక భాగం. కలిసినప్పుడు మా మధ్య పెద్దగా మాటలే ఉండవు. అతడు ఒక పక్క డ్రైవర్లను, హమాలీలను గదుముతూనే తన పని తాను చేసుకుపోతుంటాడు. తలపాగా హమాలీ ఇద్దరికీ టీ గ్లాసులు తీసుకొచ్చి పెట్టాడు వినయంగా. ఎక్కడ టీ ఒలికిపోతుందేమో అన్నట్లు నిదానంగా. టేబుల్ మీద బాక్స్ ఫైల్స్తో పాటు బిల్లులు రాసే బౌండ్ పుస్తకం, నలిగి వాడిపోయిన కార్బన్ పేపరు, ఇంకు మరకల రబ్బర్ స్టాంపు, మూతలేని బాల్ పాయింట్ పెన్ను, గది నలువైపులా గోడలు కానించిన గోనె సంచులు, అట్టపెట్టెల కిరాణా కొట్టు వాసన. నాకు పడని వాసన. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. సిబిరావుకి ఈ వాసన అలవాటే. వాళ్ళది కిరోసిన్ కిరాణా కొట్టు. ఏ రోజన్నా స్కూల్కి రాలేదంటే వాళ్ళ కిరాణా కొట్టులోనే దొరికేవాడు. కొట్లో కూర్చోవడం చేత అతడికి లెక్కలు బాగా వచ్చాయి. లెక్కలు బాగా రావడం చేత ట్రాన్స్పోర్ట్ ఆఫీస్లో గుమాస్తా ఉద్యోగం దొరికింది. నాకు లెక్కలు, ఇంగ్లీషు రెండూ రావు. సిబిరావు కనీసం కాలేజీ చదువన్న పూర్తి చేశాడు. డిగ్రీ సబ్జెక్టులు మిగిలిపోయి అది పూర్తి చేయకుండా కొంతకాలం హార్డ్వేర్ షాప్ పెట్టి దివాలా తీసి సినిమా హాల్ లీజుకి తీసుకుని అక్కడా నిలవక చివరికి ఎటూ కాకున్నాను. సరిగ్గా ఆ రోజుల్లోనే నేను కూడా అతడి దగ్గర వ్యాపారం కోసం అప్పు చేశాను. చాలా నెలల పాటు వడ్డీ కూడా కట్టలేదు. దాని మూలంగా మా ఇద్దరి మధ్య స్నేహం కొంతకాలం చెడింది. ఓ రోజు పొద్దున్నే వచ్చాడు డబ్బు వసూలు కోసం. మా ఇద్దరి మధ్య ఆ రోజు చాలా వాదన అయింది. తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తెచ్చి ఆ రోజే అతనికి ఇవ్వాల్సిన బాకీ ఇచ్చేశాను. దాని తర్వాత మా ఇద్దరి మధ్య లావాదేవీలు లేవు. చాలా రోజులకు ఇదివరకట్లా మళ్ళీ మామూలు స్నేహితులం అయ్యాం. మాలో తెలియని శంకలు ఇప్పటికీ అలానే ఉండిపోయాయి. మా పలకరింపులు, కలయికలు డబ్బు ఇచ్చిపుచ్చుకునే అవసరాలకి అతీతంగానే ఉండిపోయాయి. నేను కొన్న పుస్తకాల్ని సిబిరావు పై పైన తిరిగేసి చూస్తూ, ఇంకా నీకు ఈ పిచ్చిపోలేదరా అన్నాడు. ఊళ్ళో ఉన్నప్పుడు నా పుస్తకాలు చదివే అలవాటు వీడికి వింతగా ఉండేది. అంతసేపు ఏం చేస్తావురా ఆ లైబ్రరీలో అనేవాడు. అక్కడే పనిచేసే మరో మనిషి మోకాల మీద కూర్చుని గోడ కానించిన పార్సిళ్ల లెక్క చూసుకుంటున్నాడు. సిబిరావు ఏదో చెబుతున్నాడు కానీ నాకేది చెవికెక్కడం లేదు. అక్కడంతా వాసన, కిరసనాయిల వాసన, గోనె సంచులు, ఉల్లిపాయల కిరాణా కొట్టు వాసన. హమాలీలు ఏదో గోనె సంచితో కట్టిన పెట్టెని లోపలికి మోసుకొస్తున్నారు. అక్కడ కూర్చోబుద్ధి కాలేదు. మళ్ళీ కలుస్తానని బయటికి వచ్చేశాను.
ఆఫీస్ నుంచి కిందికి దిగి రోడ్డు మీద నించున్నాను. విశాలమైన రావి చెట్టు నలువైపులా బాహువులు చాచి నించునుంది. ఎండకు మెరుస్తున్న ఆకులు గాలికి రెపరెపలాడుతున్నాయి. భూమి మీద శాంతినివ్వగల చోటేది? ఏదో జంతువు పెద్ద పెట్టును కుమ్మినట్లు ఏదో దిగులు రేగుతుంది. చెట్టు కింద నించున్న మొహానికి వేడి గాలి కొట్టింది. వీధి మూలనున్న చెత్తకుండీ దగ్గర కుక్క దేనిలోనో మూతిపెట్టి కెలుకుతూ ఉంది. రోడ్డుకు అవతల చిత్తు కాగితాల కుప్పని ఆనుకుని ఉన్న టార్పాలిన్ టెంట్ ముందర నేల మీద పరిచిన మురికి చాప మీద కుర్రాడెవరో స్మార్ట్ ఫోన్ చూసుకుంటున్నాడు. దానికి అవతల పక్కనున్న గుడారం ముందు చెట్టుకు కట్టిన చీర ఉయ్యాల శిశువు నిద్రపోతున్నట్టు బరువుగా వేలాడుతూ నిశ్చలంగా ఉంది. ఉయ్యాలకు కొంత దూరంలో ఆడమనిషి అంట్లగిన్నెలు తోముతుంది. రోడ్డుకి ఇరుపక్కల బండ్ల మీద అమ్ముకునేవాళ్ళు, ఆ వెనుక షట్టర్లు, షాపులు, బట్టల కొట్లు, పూలమ్ముకునేవాళ్ళు. నడుస్తూ ఎంత దూరం నడిచొచ్చానో తెలీదు. దూరంగా నీళ్లు లేని నది మీద స్టీల్ బ్రిడ్జ్ మీద పోతున్న రైలు. కృష్ణావంతెన కొండ చిట్ట చివర చీకటి మొదలైంది. అటు చివర పడమట వంపులో సముద్రంలోకి తెరుచుకున్న తెల్లటి వెలుగులోకి నల్లటి నీడ విస్తరించుకుంటోంది. మార్కెట్లో గుంపులుగా పోతున్న మనుషుల మధ్య హడావుడిగా నడుస్తున్న శివలింగం కనిపించాడు. అతన్ని చూడగానే మనుషులు బెదిరి భయంతో దూరంగా జరుగుతున్నారు. అతడి వైపు చూస్తున్నానని కనిపెట్టి నా వంక తిరిగాడు. గబగబా నడిచే అడుగులు నిదానించి నా వైపు తిరిగాయి. మొహంలో సన్నటి నవ్వు మడత దగ్గరకొచ్చే కొద్దీ పెద్దదయ్యింది. నవ్వులో అతడి పంటి చిగుళ్ళు కూడా కనిపిస్తున్నాయి. గారబట్టిన పళ్ళు. దగ్గరకు రాగానే శివలింగం అన్నాను గుర్తుపట్టి పలకరిస్తున్నట్లు. ఎవరు సార్ మీరు అన్నాడు బెదురుతున్నట్లు. కీచు గొంతు, చెమట మొహం, గాలికి రెపరెపలాడుతూ ఒంటి మీద గుడ్డ పేలికలు. బయటికి కనిపించని ఏ మనోవైకల్యం మనుషుల నుంచి అతన్ని విడదీసిందో చెప్పడం కష్టం. కొద్ది సమయమో కొంతకాలమో అతనితో గడిపితే తప్ప. అతడి నవ్వు చూసి కొంచెం భయం కలిగింది. ఊరు పేరు చెప్పాను. లైబ్రరీలో చాలా సంవత్సరాలు అతన్ని చూసినట్టు గుర్తు చేశాను. మీది అద్దంకేనా అన్నాడు మళ్ళీ తనే ఆలోచిస్తున్నట్టు నేల చూపు చూస్తూ.
మిమ్మల్ని అక్కడే చూసినట్లుంది, కానీ గుర్తు రావడం లేదు. చాలా సంవత్సరాలు గడిచిపోయాయి కదా అన్నాడు. ఉన్నట్టుండి, భద్రయ్య తెలుసు, కానీ చాలా కాలం కలవనే లేదు. ఆ ఊరు వదిలిపెట్టి చాలా ఏళ్ళయింది అన్నాడు. నా అనుమానం మొహం గమనించి, లైబ్రరీ అటెండరు మీకు తెలిసే ఉంటుంది అన్నాడు. మా లైబ్రరీ బంట్రోత్ పేరు భద్రయ్య అని నాకు ఇంతవరకు తెలీదు. శివలింగం భద్రయ్యని ఇంకా గుర్తుపెట్టుకునే ఉన్నాడు. ఆ భద్రయ్యకి ఈ శివలింగం గుర్తున్నాడో లేదో అతడే చెప్పుకుంటూ పోయాడు. అతడి మాటకి నవ్వుకి పొంతం లేదు. దేనికి నవ్వుతున్నాడో చెప్పడం కష్టం. మీరు కళాయి శాస్త్రం? కళాయి? ఓ అదా, ఇందాక షాప్లో దొరుకుతుందేమో అని. సరదా కూడా డబ్బు సంపాదించాలని చిన్నప్పటి నుంచి మా అమ్మ చెప్పేది. బంగారం చేసే కళాయి విద్య నేర్చుకుందామని. అలాంటి పుస్తకం ఒకటి ఉంటుందని తెలుసు, కానీ ఎప్పుడూ చూడలేదు. అతడు చెప్తూనే ఉన్నాడు. బతకడం ఎంత కష్టమో అంత సులువు. అంతే కదా, అంతా మనల్ని బట్టే ఉంటుంది. డబ్బుని డబ్బు సంపాదించడం తెలుస్తుంది. ఒకడు అరమైలు పరిగెడితే వచ్చేది ఒకడికి అంగలో వచ్చేస్తుంది డబ్బు. కొంతమందికి తెలియక, కొంతమందికి తెలిసి. దాన్ని తెలివితేటలు అంటాడు అన్నయ్య. ఆయన లాయరు. ఒకసారి నరసరావుపేట నుంచి ఆయనకి దొమ్మి కేసు వచ్చింది. సొమ్ములు పోయిన వాళ్ళు కేసు పెట్టారు. దొంగతనం చేసిన వాళ్ళు తన్నులు తిన్నారు. మధ్యలో పోలీసోళ్ళు లాయర్లు దూరారు. మాటలతో చిటికలో 50,000 సంపాదించాడు అన్నయ్య. అంతా మాయ, అందరికీ సుఖం. బతకాలంటే చాకచక్యంగా ఉండాలిరా అంటాడు మా అన్నయ్య. ఆలోచించాలి, ఆలోచిస్తే విషయం తెలుస్తుంది. ఆలోచనే ఉండాలా. ఉన్నట్లుండి తను చెబుతున్నది పక్కన పెట్టి అన్నాడు. ఇంతకీ మీరు కళాయి శాస్త్రం చదివారా? లేతదనం వెనక్కిపోయిన మొహంలో కళ్ళ లోపలికి పోయిన చీకటి, ఎడమ కంటిలో చూపరిగిపోయిన గీతల తెల్లటి సార. లేదు, మెటలర్జీ కాదు, మాయాజాలం అని చిన్నపిల్లాడిలా నవ్వాడు కళ్ళు మూసుకుని. బక్కపల్సటి అతడి శరీరం పైకి కిందికి కదిలింది వెదురుకర్రలా నిలువెల్లా. పిచ్చివాడి ప్రేలాపన. ఇక వెళ్తున్నానన్నట్లుగా తలూపి ముందు కదలబోయాను. అతడు సరే మరి అనబోయి ఉన్నట్టుండి 2 అడుగులు ముందుకేసి తటాలన దగ్గరగా వచ్చి అరచేయి ముందుకు చాపి, ఒక 5 రూపాయలుంటే ఇవ్వండి అన్నాడు. నేను ఒక్క క్షణం ఏం చేయాలో తోచక, అలా ఎందుకు అడిగాడా, ఇందులో ఏదన్నా మతలబుందా అని ఆలోచిస్తూ పై జేబు తడుముకుని 5 రూపాయల నాణ్యాన్ని అతడికిచ్చాను.
ఒక్క క్షణంలో 1000 ఆలోచనలు, 100 అనుమానాలు. తెలిసిన వాడినే 100 అడగొచ్చుగా. అతను అడగలేదు సరే, మరి నేనే ఏ 500 ఇవ్వచ్చుగా. మరి 5 రూపాయలే ఇచ్చానెందుకు? ధర్మం చేయమంటున్నాడా? తిరిగి ఇచ్చేస్తాడా? నేను చేతిని వెనక్కి తీసుకోకముందే అతడు ఆ నాణ్యాన్ని తీసుకుంటూనే అదే చేత్తో నా చేతిలో ఇంకేదో పెట్టాడు. ఒక్క క్షణం ఏం జరిగిందో అర్థం కాలేదు. ఏముందా అని నా అరచేతిలో చూసుకుంటే తళతళమని మెరిసే 5 రూపాయల నాణెం. అయితే అది నేను ఇచ్చింది కాదు, మరోటి. అతడు ఒకసారి నా వంక చూసి ఒక నవ్వు నవ్వి వెనక్కి తిరిగాడు. నా అరచేతిలో 5 రూపాయల నాణెం మిగిలిపోయింది.